ఓం నమ శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. తులారాశి తులారాశి వారికి ఈ నెల అనగా పదమూడు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఏ విధంగా ఉందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. తులారాశి వారికి ఈ శని వక్రీకరించిన దాని వలన ఈ రాశి వారికి ఏ ఏ విధంగా ఉందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఈ రాశికి అధిపతి శుక్రుడు, తులారాశికి అధిపతి శుక్రుడు. అలాగే ఈ తులారాశి వారికి ఏ ఏ నక్షత్రాలు ఏ ఏ పాదాలు వర్తిస్తాయో మనం ఇప్పుడు తెలుసుకుందాం. స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, అలాగే విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు. ఈ తులారాశి వారికి ఈ నక్షత్రాలు ఈ తొమ్మిది పాదాలు వర్తిస్తుంది. అయితే శని వక్రీకరించిన దాని వలన ఈ తులారాశి వారికి ఏ విధంగా ఉందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ తులారాశికి అధిపతి శుక్రుడు. ఈ శుక్ర భగవానుడు చాలా ప్రత్యేకమైన గ్రహం. ఈ శుక్ర భగవానుడు ఏ విధంగా తులారాశి వారికి ఫలితాలు ఇస్తారయ్యా అని అంటే, ఎగ్జాంపుల్, ఆడవారికి ఆడవారి స్థానంలో ఉంటే మగవారికి భార్య కుజగ్రహం వర్తిస్తుంది. అంటే ఎగ్జాంపుల్, నా జీవిత భాగస్వామిన నా భార్య గారు నాకు కుజగ్రహం. అలాగే ఆమె స్థానానికి అంటే భార్యకి సంబంధించింది భర్త శుక్రుడు అంటే శుక్రగ్రహం. మగవారికైతే ఆడవారు వర్తించేది భార్య అయితే కుజుడు, కుజగ్రహం. అలాగే ఆడవారికైతే మగవారికి సంబంధించింది శుక్రగ్రహం. అంటే ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఎవరైతే ఈ తులారాశిలో ఉన్నారో వాళ్ళు ఆడవారు కానైతే భర్తని చాలా ప్రేమగా చూసుకుంటారు. అలాగే ఈ టైంలో అంటే శని వక్రీకరించారు కాబట్టి, వక్రగమనం జరుగుతుంది కాబట్టి ఈ రాశివారు ఏ పని చేయాలి, ఏ పని చేయకూడదు, ఏమి చేస్తే బాగుంటుంది, ఏ ఏ పనుల్లో మనకు ఏ ఏ ఫలితాలు ఉంటాయో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి వారు కానీ ఈ నక్షత్రం వాళ్ళు కానీ రానున్న నూట ముప్పై ఎనిమిది రోజులు ఏ పని చేయాలన్నా మీ రాశిలాగే తులారాశిలాగే మీరు అంత ఖచ్చితముగా ఉండాలి. అంటే తుల అంటే త్రాసు, అది ఎలా ఉంటుంది, ఈ సైడు ఈ సైడు బ్యాలెన్స్ చేసి చెప్తుంది, పర్ఫెక్ట్గా ఉండాలి.
ఈ తులారాశిలో ఉన్నవారు కూడా మనుషులు, ఆడవారు కానీ మగవారు కానీ అంతే పర్ఫెక్ట్గా ఆలోచిస్తారు. వాళ్ళకు ఒక క్యాలిక్యులేషన్ ఉంటుంది, ఏమి చేయాలి, ఏ టైంకి చేయాలి, ఎలా చేయాలి, ఎలా చేయకూడదు, ఎలా చేస్తే బాగుంటుంది. ఎగ్జాంపుల్, వాళ్ళకి మంచి చేసినా చెడు చేసినా ఆ త్రాసులాగే వడ్డీతో సహా తీర్చేస్తారు. ఎత్తుక్కుంటూ పోయి మరి చేస్తారు. ఎదుటి వాళ్ళు మంచైనా చేయని చెడైనా చేయని. ఇది తులారాశిలో ఉన్నవారి వ్యక్తిత్వం. వాళ్ళ మనస్తత్వం ఎట్లా ఉంటుందంటే నిశ్చలంగా ఉండదు. వాళ్ళ మనసు పరిపరి విధాల ఆలోచించే స్వభావం ఎక్కువగా ఉంటుంది. ఈ తులారాశి వారికి ఈ టైంలో ఏమి చెయ్యాలి అని అంటే వాళ్ళు ఎక్కువగా తీర్థయాత్రలు చేస్తే మంచిది. అంటే వాళ్ళకి వీక్ ఆఫ్లో కానీ వీలున్నప్పుడు కానీ ఏదైనా నదీ స్నానం చేసి దగ్గరలో ఏదైనా అమ్మవారి టెంపుల్ దర్శనం చేసుకుంటే బాగుంటుంది. వాళ్ళ హెల్త్ దీర్ఘకాలపు రోగాలు వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. అంటే షుగర్ కానీ, బీపీ కానీ, థైరాయిడ్ కానీ ఇలాంటివి వచ్చే ఛాన్స్ ఉంది. అంటే ఖచ్చితంగా వస్తుంది అని నేను చెప్పట్లేదు, కొంచెం జాగ్రత్త వహించాలి. తన జీవిత భాగస్వామి ఆయన భార్య భర్త పట్ల జాగ్రత్తగా ఉండాలి. అలాగే తను భార్య పట్ల కూడా జాగ్రత్తగా ఉండాలి. చేస్తున్న పని అంటే వాళ్ళు బిజినెస్, ప్రైవేట్ బిజినెస్ కానైతే పార్ట్నర్షిప్తో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. జాబ్ చేసే వాళ్ళు కూడా జాబ్లో కొంచెం జాగ్రత్త వహించాలి. వాళ్ళు కొంచెం మెడిటేషన్ చేయాలి, దేవుణ్ణి ఎక్కువగా అమ్మవారిని ఆరాధించాలి. వాళ్ళు కొంచెం ఎక్కువగా ఏకాంతంగా ఉండడానికి ప్రియారిటీ ఈ కొద్ది రోజులు ఉండాలి. ఎవరితో ఎక్కువగా మాట్లాడకూడదు, వితండవాదం చేయకూడదు. ఆ రాశికి అధిపతి శుక్రుడు కాబట్టి మంచి ఫలితాలు ఇస్తాడు. వాళ్ళు సైలెంట్గా ఏదైనా అంటే I mean ఏకాంతంగా ఉండడానికి ఎక్కువగా ప్రియారిటీ ఇస్తారు. ఎంజాయ్ ఎక్కువ చేస్తారు. అంటే సినిమాలు కానీ, పిక్నిక్స్ కానీ, ఏదైనా పార్క్ వెళ్ళడం కానీ, ఏదైనా వాళ్ళు చూడడం కానీ ఎక్కువ ప్రియారిటీ ఉంటుంది వాళ్ళకి. వాళ్ళ మనస్తత్వం కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అందరూ వాళ్ళని అర్థం చేసుకోలేరు. ఈవెన్ జీవిత భాగస్వామి కూడా వాళ్ళని అర్థం చేసుకోవాలంటే చాలా కష్టం. అంటే వాళ్ళ మనస్తత్వం, వ్యక్తిత్వం కొంచెం డిఫరెంట్. వాళ్ళు ఎక్కువ సైలెంట్ మోడ్లో ఉంటారు. సమయం వచ్చినప్పుడే సమాధానం చెప్తారు. వాళ్ళ వ్యక్తిత్వం, నడవడిక కరెక్ట్గానే ఉంటుంది. అలాగని తప్పేమీ చేయరు. కానీ వాళ్ళని అర్థం చేసుకోవడం కొంచెం కష్టం. వాళ్ళ నడవడిక వాళ్ళు చాలా బాగుంటుంది. సో ఈ టైంలో వాళ్ళకి శని వక్రగమనంలో ఉన్నారు కనుక కొంచెం ప్రశాంతంగా ఉండాలి, ఎక్కువగా ఆలోచించకూడదు, దాన ధర్మాలు ఎక్కువగా చేయాలి, ఫైనాన్షియల్ మ్యాటర్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి, నడక ఎక్కువగా నడవాలి. వాళ్ళు ఎవరిని నమ్మకూడదు. ముఖ్యంగా వాళ్ళు డబ్బులు ఇస్తే అవి ఈ టైంలో తిరిగి రావడం కొంచెం కష్టంగా ఉంది కనుక ఫైనాన్షియల్ మ్యాటర్లో కొంచెం జాగ్రత్త వహిస్తే మంచిది. హెల్త్ కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి, తొందరగా పడుకోవాలి, తొందరగా నిద్ర లేయాలి. గుడికి అంటే ఏదైనా దైవారాధన ఎక్కువగా చేయాలి, అది ఇంట్లో కానీ టెంపుల్స్లో కానీ ఎక్కడైనా కానీ. ఈ టైంలో వాళ్ళు చిన్నపాటి జాగ్రత్తలు వహిస్తే శని వక్రగమనంలో ఉన్నారు కనుక చేయవలసిన పని ఏదైనా పెండింగ్ లేకుండా చూసుకోండి. ఎందుకంటే పెండింగ్ పడిందంటే అది ఇంకా పెండింగ్ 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 అలాగే అయిపోతుంది తప్ప ఇంకోటి ఏమీ లేదు. ఖర్చు ఎక్కువగా అయ్యే ఛాన్స్ ఉంటుంది, అనుకోకుండా ఖర్చు వచ్చే ఛాన్స్ ఉంది. కాబట్టి ఫైనాన్షియల్ మ్యాటర్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీ మనసుకు నచ్చింది చెయ్యండి. ఎదుటి వాళ్ళ సలహాలు సూచనలు తీసుకున్నా మీరు ఏమనుకుంటే అది చెయ్యండి. మీ వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, ఎదుటోళ్ళు ఏం చెప్తారు మీరు అదే చెప్తారు. ఎదుటోళ్ళని బట్టి మీరు నడుచుకుంటారు. మీరు చెప్పే మాట, మీ ఆలోచన, మీ స్వభావం, మీ నడవడిక పర్ఫెక్ట్. కానీ అది ఎదుటి అర్థమైనా అర్థం కాకపోయినా మీరు చేసే పని మీరు చేసుకొని ముందుకెళ్ళండి. ఈ తులారాశి వారికి ఈ టైంలో శని వక్రగమనంలో ఉన్నారు కనుక మీకు కొంచెం చిన్న చిన్న డిస్టర్బెన్సే తప్ప పెద్ద ప్రాబ్లమ్స్ అయితే ఏమీ లేవు. ఈ చిన్నపాటి రెమెడీస్ మీరు ఫాలో చేసి ప్రశాంతంగా ఉండండి. కృష్ణ.